ప్రేక్షకులందరికీ నమస్కారం. చాలామందికి అసలు వీధిపోటు అంటే ఏంటి సార్ అనే ఒక మాట మాట్లాడుతుంటారండి. సో ఇక్కడ ఒకటే గుర్తుపెట్టుకోండి, మన ఇల్లు ఏదైతే ఉంటుందో సార్, ఇది ఏ ఫేసింగ్ అనేది మాట్లాడొద్దండి, ఎనీ ఫేసింగ్. సో మన ఇంటికి సంబంధించినంత వరకు ఒకవేళ అపోజిట్లో ఒక రోడ్ వచ్చింది, సో ఈ చూపు అంటే ఈ దారిలో నడుచుకుంటూ వచ్చే వాళ్ళ చూపు మన ఇంటికి టచ్ అయింది అనుకోండి, వాళ్ళ చూపు తగిలితే అది ఎటువైపు అయినా సరే, నైరుతి వైపు, ఇక్కడ దక్షిణ నైరుతి, లేకపోతే ఆగ్నేయము, లేకపోతే తూర్పు ఆగ్నేయము, ఉత్తర వాయువ్యము, ఉత్తర ఈశాన్యము, తూర్పు ఈశాన్యం, పడమర వాయువ్యం, పడమర, ఎటైనా కానివ్వండి. అయితే ఒక్కొక్క పదంలో ఉండే దేవతలను బట్టి సో ఎవరైతే ఆ చూపు చూస్తున్నారో వాళ్ళ యొక్క నెగిటివ్ దృష్టి అనేది మన ఇంటి మీద పడినప్పుడు ఆ ఇంటి లోపల ఉన్న వాళ్లకు దాని ఇంపాక్ట్ పడుతుంది. కాబట్టి వీధి పోటు అనేది ఉండకూడదు, గుర్తుపెట్టుకోండి.